Hi guys, welcome back to my channel Shaliniraj Vlogs. నేనైతే ఇవాళ మా ఆయన పడుకున్నాడు. నా పడుకుంటే నాకు అస్సలు మనసు ఒప్పదండి. చూపిస్తా, చూసారుగా ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు. సో ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు. సో తనను ఎలాగైనా నిద్ర లేపాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు తను నిద్రపోతే నాకు అస్సలు మనసు ఒప్పుకోదు. ఎందుకంటే నేను మేల్కొని ఉన్నాను కదా. సో నేను మేల్కొన్నప్పుడు ఇంకొకటి పడుకుంటే నాకు అస్సలు నచ్చదు అనమాట. యాజ్ it is పిల్లలైతే కంపల్సరీ నేనే నిద్రూపేస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా కొంచెం క్రాంకీ క్రాంకీ అయిపోతారు కాబట్టి నేను పడుకున్నప్పుడు మాత్రం నన్ను ఎవరైనా నిద్ర లేపితే నాకు అస్సలు నచ్చదు. నేను చాలా ఇది చేసేస్తాను అనమాట. ఇది ఒక సైకోలాగా అనిపించచ్చు మీకు, కానీ చాలామంది వైఫ్స్ ఇలాగే ఉంటారండి నిజంగా. సో నాలాగే ఎంతమంది రిలేట్ అవుతారో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడు నేను మా ఆయన అయితే నిద్ర లేపాలి. ఎలా చేయాలి? ఇప్పుడైతే తను యాక్చువల్గా జర్నీ చేసి వచ్చారు. సో ఇప్పుడు జర్నీ చేసిన టైంలో నేను వెళ్ళి కొంచెం సతాయించి నిద్ర లేపడం లాంటివి చేశాను అనుకోండి, ఇలాగో <laughs> తిట్టడమో జరుగుతాయి. సో ఇలా ఎప్పుడు చేయలేదు అనుకోండి యాక్చువల్గా. సో తిట్టడం కొంచెం అరవడం అలాంటివి జరుగుతాయి అనమాట. సో దానికంటే the best solution ఏంటంటే ఇదే చూడండి. సో కొంచెం మంచిగా ఇలాచీ వేసి అల్లం వేసి చాయ్ పెట్టడం. సో నేనైతే ఇప్పుడు అదే చేస్తున్నాను, ఇలాచీ వేసి. సో కొంచెం మంచిగా ఇలాచీ వేసి చాయ్ పెడితే ఏమనరు, <laughs> మంచి చాయ్ చేసి ఇచ్చాను అనేసి హ్యాపీగా నిద్ర నుంచి లేచి కొంచెం ప్రైజ్ చేస్తారనమాట. సో అందుకే ఇలాచీ వేసి చాయ్ పెడుతున్నాను. సో ఆడవాళ్ళు వంటింట్లో అయితే పూర్తిగా అంటే పూర్తిగా వాడేస్తారండి, ఏది వదలుకోకుండా. యాక్చువల్గా ఏది వదలుకోకుండా వాడేస్తారు పూర్తిగా. సో దంచడానికి, వండడానికి అన్నిటికీ మనకున్న బండే కదండి, బండే యూజ్ చేస్తారు. చాలా వరకు అందరూ ఇలాంటి దంచడానికి కోసం సపరేట్గా పెట్టుకుంటారు. సో నాకు కూడా ఉంది అది. ఏమంటే చెప్పానుగా ఆల్రెడీ ఇది విడిగిపోయిందని, దీన్ని సపరేట్గా ఎవరు అమ్మరు. ఎన్నో ఎన్నో దగ్గర వెతికానండి ఇది సపరేట్గా దొరుకుతుందేమో అని, ఎక్కడా దొరకలేదు. అన్ని దగ్గర చెక్ చేశాను, ఎక్కడా దొరకలేదు. సో అందుకే ఇలాగే ఇంకా కాలం గడిపేస్తున్నా. ఏం చేద్దాం, మధ్యతరగతి బతుకులు. సో ఇలాచీ చాయ్లోకి అయితే మరి అల్లం వేయకూడదండి, నాకు నచ్చదు. ఎందుకంటే యాక్చువల్గా అల్లం వేసామంటే ఏమైపోద్దంటే అల్లం ఫ్లేవర్ కొంచెం ఎక్కువ తెలుస్తుంది. లైట్గా వేసుకోవచ్చు, మరి కొంచెం లవంగ చెక్క కొంచెం లైట్గా వేసినా బాగుంటుంది. ఇలానే చెప్పామనుకోండి <laughs> దానిలో కొంచెం మిరియాలు, జీలకర్ర, ఉప్పు, ఇంకా అదేంటి తెల్లబాయి, కొంచెం ఎర్రగడ్డ అన్నీ కూడా వేసేయండి సరిపోతుంది అని కమెంట్స్ వస్తాయి. సో కానీ నిజంగా అండి మేమైతే ఒక్కొక్కసారి మా వదిన చేస్తారు యాక్చువల్గా. తను ఒక్కొక్కసారి అల్లం చెక్క కొంచెం మిరియాలు, సారీ మిరియాలు కాదు లవంగం అల్లం చెక్క వేసి చేస్తారు, చాలా బాగుంటుంది. అంటే మనకి జలుబు అలా ఎప్పుడైనా చేసినప్పుడు గొంతు మంచిగా ఇది అవుతుందండి అలా చేసుకుంటే అయితే. సో నేనైతే ఇంతే. ఇంకా దీంట్లోకి ఇప్పుడే షుగర్ వేయను. షుగర్ అయితే నేను లాస్ట్ వేస్తాను, ఎందుకంటే షుగర్తో ఉడికితే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, కానీ కొంచెం స్వీట్నెస్ ఎక్కువ వస్తుంది అని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వేయను, ఒక్కొక్కసారి వేసేస్తాను. యాక్చువల్గా నేను లాస్ట్ వేస్తాను, ఎందుకంటే ఒక 2 ఫస్ట్ టీ ఆకు బాగా ఉడికిస్తాను. టీ ఆకు ఇలాచి కొంచెం మంచిగా ఉడికించిన తర్వాత వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే అది ఉడికినివ్వండి. తనని నిద్ర లేపిన తర్వాత అయితే ఒక చిన్న షాక్ ఇద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం రియాక్షన్ అయితే మీకు కూడా చూపిస్తాను, ఎలా ఉంటుంది రియాక్షన్. ఓకే అంటారా, ఇలా చూస్తారా తెలీదు, చూద్దాము ఏమంటారు రియాక్షన్. తనైతే ఫుల్ డీప్ స్లీప్లో ఉన్నారు ఇప్పుడు present. So okay, let's see. కొంతమంది అయితే టీని బాగా ఉడికించరండి, అంటే కొంచెం సేపు ఉడికించి తాగేస్తారనమాట. కొంతమందికి ఆ టేస్ట్ నచ్చుతుంది. నాకైతే నా పర్సనల్గా కొంచెం టీ ఆకు అనేది బాగా ఉడికిస్తాను. ఎంత ఉడికిస్తే అంత ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇంకొకసారి అయితే మరీ ఎక్కువ ఉడికించినా బాగోదు, అంటే సమపాలల్లో ఉడకాలి అని అంటారు కదా, అలాగనమాట. మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు, మీడియంగా చూసుకోవాలి. అంటే కొంచెం టైం ఉంటుంది, ఆ టైం పెట్టుకొని అయితే ఉంచుకోవాలి, లేదంటే మనకు ఆ స్మెల్ అలా తెలిసిపోతుంటుంది అనమాట. సో ఇంకా నాకైతే స్మెల్ రాలేదు, సో వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు స్మెల్ వస్తుందండి, చాలా బాగా వస్తుంది ఇలాచీ స్మెల్ అయితే. సో ఈ స్టేజ్లో షుగర్. సో చూసారా టీ ఎలా మరుగుతుందో. ఇక్కడ పైన ఇలాగ మీగడలాగా కొంచెం వచ్చింది కదండి. సో ఇలా ఇంకా ఇంకా మంచిగా రావాలి. నేను షుగర్ వేయకముందు వచ్చినది మీకు చూపించలేదు, అలా వస్తే ఇంకా బాగుంటుంది అనమాట టీ టేస్ట్. సో ఇప్పుడైతే నా టీ అయిపోయింది.
So tea. So ఇప్పుడైతే ఇవ్వబోతున్నాను, చూద్దాం ఏమంటారు. నానా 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 టీ, నానా టీ, టీ. నాన్న టీ ఎట్లుంది?
బాగుంది.
నన్ను షాపింగ్ పిలిచిపోతావా? నిజంగా? ఏమని అడగో, ఎందుకని అడగో, కంపల్సరీ రెడీ అవుతానైతే.
తీసుకెళ్తా అని మాట అయితే ఇచ్చారు. మరి నిలబెట్టుకుంటారో లేదో చూద్దాం. Let's see. ఇప్పుడైతే మనమైతే బయలుదేరదాం రండి. సో ఇచ్చిన మాట ప్రకారం అయితే నేను మా ఆయన బయటకైతే బయలుదేరేసాము. సో బయటకి ఇలా తిరగడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంట్లో ఉండడం కంటే ఎక్కువ బయట తిరుగుతూ ఉంటాను. సో మేమైతే చిన్న షాపింగ్ పని మీద అయితే బయట వచ్చాము. సో నేను ఎక్కడికి వెళ్తున్నానంటే ఆ షాపింగ్ కోసం మనకు అనంతపూర్లో అయితే ఉంది కదా అండి, తక్కువ రేటు తక్కువ రేటు అని అనుకుంటాం కానీ ఎక్కువ రేటు పెట్టి కొనేస్తుంటాము. సో మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే బయలుదేరాను. ఎందుకంటే ఇక్కడ కొన్ని వెరైటీస్ అనేవి మనకి ఎక్కువగా కనిపిస్తుంటాయి అన్నమాట. అక్కడక్కడే ఉంటాయి కాబట్టి ఎక్కువ వెరైటీస్ మనం అక్కడ చూడొచ్చు అన్న ఉద్దేశంతో అయితే బయలుదేరాను. కానీ వీడియో అయితే తీయలేను, ఎందుకంటే లోపలికి అలౌ లేదు కాబట్టి వీడియో నేను తీయలేకపోయాను. కానీ జస్ట్ మీకోసం నేను అలా వాళ్ళకి కనిపించుకోకుండా పెట్టుకొని వెళ్ళాను అనమాట. మామూలుగా మనం సెలెక్ట్ చేసిన ఐటమ్స్ని వీడియో తీసుకుంటామంటేనే ఒప్పుకోరు. అట్లీస్ట్ వీడియో కాల్ చేసి వేరే వాళ్ళకి చూపించాలి అన్న మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఫైనల్గా జస్ట్ దాన్ని మాత్రమే వీడియో కాల్ చేయండి. అది కూడా మా సూపర్వైజర్స్ చూడకుండా జస్ట్ ఒక 1 సెకండ్, 1 2 సెకండ్స్, ఒక 3 సెకండ్స్ వీడియో అయితే అలౌ చేస్తాము అని అంటారనమాట. సో నాకు అదైతే కొంచెం నచ్చలేదు. ఇక్కడ ఏ వీడియో తీసుకుంటే మాత్రం ఆ ప్యాటర్న్స్ తీసుకుని మనం ఏమన్నా డిజైన్ చేయించుకుంటామా అండి బయట? లేదు కదా. సో మరి ఎందుకు వీళ్ళు అలా రెస్ట్రిక్ట్ చేస్తారో నాకైతే అర్థం కాలేదు. సో it's fine, వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదా అనేసి మనం కూడా దాన్ని రెస్పెక్ట్ చేయాలి కదా అని అనుకున్నాను. అందుకే నేనైతే అక్కడ ఏం జస్ట్ నేను లోపలికి వెళ్ళడం అలా అది మాత్రమే వీడియో తీశాను అంతే. కొంచెం సేపు తర్వాత అయితే నాకు అనుకున్న విధంగా నాకైతే ఒక శారీ నచ్చింది. సో ఆ శారీ అయితే తీసుకొని వచ్చేసాను. దాని కాస్ట్ కూడా అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువే పడినట్టు అనిపించింది. ఇట్స్ ఓకేలే, నాకు టైం కూడా లేదు, అందుకోసమే నాకు నచ్చింది కదా ఎలాగో అని చెప్పి నేనైతే తీసుకొని వచ్చేసాను, ఇంకా వేరే షాప్కి వెళ్ళకుండా. సో నా వీడియో అయితే ఇంతే అండి. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you. Bye bye.